sai bharati kadha manjushaaనికి స్వాగతం అండి. అందరికీ నమస్కారం. మంచి మంచి జోకులకై మరియు కథలకై తప్పక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేస్తారని భావిస్తూ ఇవాల్టి జోకులు. హర్నాథానికి ఫోన్ వచ్చింది. మాట్లాడుతూ మాట్లాడుతూ ఉండగానే పిల్లలు అమాంతంగా కాళ్ళు పట్టుకున్నారు. భార్య తాయారు చెయ్యి పట్టుకుని లోపలికి గుంజటాన్ని చూసిన పరంధామయ్య, అదేమిటే అమ్మాయి ఆ కాళ్ళు పట్టుకుని లాగటం ఏమిటి, నువ్వేమో చెయ్యి పట్టుకుని గుంజటం ఏమిటి అంటూ ఆశ్చర్యపోయాడు. ఫోన్ వచ్చినప్పుడల్లా మాకు ఇదే పని బాబాయ్, బయట వరండాలోకి పోయి కొంపలో సంగతులన్నీ అరుస్తూ మాట్లాడతారు అంటూ వాపోయింది తాయారు. అయినా అదేం అలవాటండి బాబు, వీధిలోకి వెళ్ళి వీధంతా వినపడేలా మాట్లాడితే తర్వాత తాయారు గారికి ఎంత ప్రాబ్లం అమ్మలక్కలతో. ఏమేవ్ సరసు, బాత్రూమ్ నిండా బొట్టు బిళ్ళలు అతికించొద్దన్నానా అంటూ బాత్రూమ్కి వెళ్ళిన సుబ్బారావు గారు గయ్యమన్నాడు. ఆ తర్వాత రోజు సరస్సు స్నానానికి వెళుతూ భూత వైద్యుడు పెట్టుకునేంత బొట్టు బిళ్ళను తీసి తీరిగ్గా ఇంట్లో పేపర్ చదువుతున్న సుబ్బారావు గారి మొహాన పెట్టి, స్నానం చేసి వస్తాను, బొట్టు బిళ్ళ పడేయకండి, మళ్ళీ పెట్టుకుంటా అంటూ స్నానానికి వెళ్ళింది. అంతే మరి, మా సరస్సు గారు బాగా హర్ట్ అయినట్టున్నారు. అతికిచ్చద్దన్నారు కదా బాత్రూంలో, ఇప్పుడు మీకే అంటించేసింది మరి. రాజా రాణి ప్రేమించుకున్నారు. రాజా రాణి వాళ్ళ ఇంటికి వెళ్ళగానే రాణి పెంచుకుంటున్న కుక్క వెళ్ళి ఒళ్ళు కూర్చుంది. అంతే, మొహం చిట్లించిన రాజును చూసి, నువ్వు మొహం ఎందుకలా పెట్టుకున్నావు రాజు, అది నిన్ను కరవలేదు, పైగా నీ ఒళ్ళో కూడా కూర్చుంది బుజ్జిముండ, నువ్వు దానికి చాలా బాగా నచ్చావు హిహి అంది పళ్ళికిలిస్తూ. నా బొందే నా బొంద, నువ్వు కూర్చోవాల్సిన ఒళ్ళో ఈ కుక్క కూర్చుంది, ఇది ఒకటో రెండో వెళితే పతిత పామనం అవుతానే పింజారి అంటూ మనసులోనే తిట్టుకున్నాడు. అంతే మరి. బామ్మగారు చాటతో బియ్యం చెరుక్కుంటోంది వాకిట్లో కూర్చొని. తాతగారు పెద్ద వస్తాదులా వెయిట్ లిఫ్ట్ చేస్తున్నాడు ఎదిరింటి డాబా వైపు కైవారగా చూస్తూ. అంతే, ఒళ్ళు మండింది బామ్మగారికి. మీ స్టీలు బాడీ చూడలేక ఆ మేడ మీద పిల్ల రూమ్ ఖాళీ చేసి పోయిందిట, ఇక మీరు కసరత్తులాపి ఇంట్లోకి రండి అంది ఎగతాళిగా. చింత చచ్చినా పులుపు చావలేదంటే ఇదేనేమో అస్మి. విన్నారు కదా ఫ్రెండ్స్, ఈ జోకులు కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేస్తారని భావిస్తూ మరిన్ని మంచి జోకులతో మరో రోజు మీ ముందుంటాను. అందుదాకా సెలవు.